మనకి ఎటువంటి సమస్యఉన్నా సరే, ఎటువంటి ఇబ్బందులతో మనం బాధపడుతున్నా సరే, ఒక పరిహారాన్ని కనుక మనం పాటిస్తే సమస్యలన్నిటినీ మనం బయటపడేటటువంటి పరిహారం ఒకటి ఉంది. ఆ పరిహారం ఏమిటంటే కులదేవత ఆరాధన. ప్రతి కులానికి ఒక అధిష్టాన దేవత, ఒక కులదేవత ఉంటుంది. అటువంటి కులదేవత యొక్క ఆరాధన కనుక మీరు శ్రద్ధగా ఒక పద్ధతిగా చేశారంటే కులదేవత యొక్క అనుగ్రహం మీకు కలిగింది అంటే ఎటువంటి చికాకులు అయినా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ కులదేవతల యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వారి యొక్క గృహమునందు కులదేవత స్థిరంగా కొలువై ఉండి వారి యొక్క జీవితాన్ని నిర్దేశించి మంచి మార్గంలో వెళ్ళే విధంగా ఆశీర్వచనం చేస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకని కులదేవత ఆరాధన అమావాస్య రోజున మొదలుపెట్టి చేసుకోవాలి. అమావాస్య రోజున కులదేవత యంత్రం మీద మీ కులదేవత ఎవరో ఆవిడ పేరు యంత్రం మీద ఎక్కడ ఉందో చూసుకొని కొద్దిగా పచ్చకర్పూరాన్ని కొద్దిగా పన్నీరు చుక్క వేసి అరగదీసి ఆ వచ్చినటువంటి గంధం ఏదైతే ఉంటుందో ఆ గంధాన్ని మీ కులదేవత యొక్క పేరు మీద రాయండి. అమావాస్య రోజున పొద్దున్నే అంటే తెల్లవారుజామునే రాసిన తరువాత ఆ అమావాస్య రోజు వేప చిగుళ్ళు తీసుకువచ్చి మీ యొక్క కులదేవతకు అలంకరించండి. కొద్దిగా పసుపు కుంకుమ తీసుకొని మీ కులదేవత యొక్క పేరుతో పసుపు కుంకుమలతో పూజ చేయండి. తరువాత విధియ రోజున అల్లం ముక్కను తీసుకొని నైవేద్యం పెట్టండి. చవితి రోజున కొద్దిగా ఇంగువ తీసుకొని నైవేద్యంగా పెట్టండి. షష్ఠి రోజున కొంచెం జీలకర్ర, అష్టమి నాడు కొంచెం ఆవాలు, దశమి రోజున ఎండు మిరపకాయలు నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా మొదలుపెట్టి మీరు పౌర్ణమి వరకు కూడా ఒకరోజు విడిచిపెట్టి ఒకరోజు ఇంట్లోని పోపుల పెట్టెలో ఉండేటటువంటి ఏదైతే సామాగ్రి ఉందో వాటిని నివేదన చేసి మళ్ళీ అమావాస్య రోజు వచ్చేంత వరకు కూడా రోజు విడిచి రోజు ఏదో ఒక సామాగ్రి నైవేద్యంగా పెట్టండి. ఆ తరువాత వీటన్నిటినీ తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అమావాస్య పూర్తయిన తరువాత పక్కకు పెట్టుకున్నటువంటి నైవేద్యాలన్నిటినీ కూడా ఆ నెల మొత్తం వంటకు ఉపయోగించండి. అదేవిధంగా మీరు కనుక 11 అమావాస్యల పాటు కులదేవతా యంత్రానికి కనుక ఆరాధన చేసి నివేదనలు చేసి ఆ నివేదనలను మీరు ప్రసాదంగా వంటలకు వినియోగించారంటే కులదేవత యొక్క అనుగ్రహం చేత మీ కులదేవత మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరుస్తుంది. కులదేవతను మర్చిపోవడం వలన, ఆవిడను పూజించకపోవడం వలన మనం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. అటువంటి సమస్యలన్నీ కూడా ఈ కులదేవత యొక్క ఆరాధన వల్ల తొలగిపోతాయి. సంతోషం అనేటటువంటిది కలుగుతుంది. కాబట్టి కులదేవత యొక్క ఆరాధన తప్పనిసరిగా చేయండి. సంతోషంగా జీవించండి.